Nellore రూరల్ బారాషాహి దర్గా నందు సోమవారం కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉడతా వెంకట్రావు యాదవ్ అన్న పుట్టినరోజు సందర్భంగా బారాషాహి దర్గాలో ముందుగా దువా చేసి ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ నిరుపేదలకు 200 మందికి అన్నదానం, పౌష్టికాహారం, దుప్పట్లు పంచడం జరిగింది. నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు షేక్ అల్లావుద్దీన్ ఆధ్వర్యంలో మరియు సభ్యుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాజీ మహమ్మద్ హనీఫ్, కరిముల్లా, సోకత్, చాంద్బాషా, మల్రెడ్డి, సయ్యద్ అష్రఫ్, మైనుద్దీన్ ఆరిఫ్, సమీర్, సుధీర్, అబ్దుల్లా, అల్లాబక్షు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అలావుద్దీన్, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకుడిని. ఈరోజు మా ప్రియతమ నాయకుడు, మాజీ పిసిసి వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు శ్రీ ఉడతా వెంకటరావు యాదవ్ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉన్న బారాషాహి దర్గా ప్రాంతంలో నిరుపేదలు అయినటువంటి వారికి సుమారు 200 మందికి వారి నిండు నీరు ఆరోగ్యాలు ఉండాలని కోరుతూ ముందర దువా చేసి, దర్గాలో దువా చేసి, తర్వాత మేము నిరుపేదలకు 200 ప్యాకెట్లు అల్పాహారం విందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము ఏదో ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన ప్రియతమ నాయకులు గౌరవ శ్రీ ఉడతా వెంకట యాదవ్ గారి జన్మదినం పురస్కరించుకొని ముందుగా దర్గాలో ప్రార్థనలు చేసి, ఆ తర్వాత కేక్ కట్ చేసి ఆయన జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది మా సభ్యుల సమక్షంలో. అదేవిధంగా ఈ కార్యక్రమం వచ్చిన మైనార్టీ సభ్యులందరూ పాల్గొన్నందుకు వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పోయిన 19వ తేదీ రాహుల్ గాంధీ జన్మదినం పురస్కరించుకుని ఇదే ప్రాంతాల్లో మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. అంతేపాటుగా అనేక సేవా కార్యక్రమం చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం దిశగా తీసుకువెళ్తామని చెప్పి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటామని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా మేము తెలియపరుస్తున్నాము.